శ్రీ ఆదిశంకరాచార్య విరచిత శ్రీ శివ మానస పూజ స్తోత్రం వివరాలు చక్కగా మనం తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. అద్వైత చైతన్య జాగృతి. మనకు మహానుభావులు జగద్గురువులైనటువంటి శ్రీ శంకర భగవత్పాదులు సాక్షాత్తు కైలాస శంకరులే, కాలడి శంకరులుగా వచ్చారు. వారు శరీరంతో ఉన్నది ముప్పై రెండు సంవత్సరములు అయినా మనకు చాలా మహనీయమైనటువంటి ఆత్మతత్వ గ్రంథాలు, దైవీ స్తోత్రాలు ఇచ్చారు. పురాణ ఇతిహాసాలు, భక్తుల చరిత్రలు, మహాభక్తులైన వారు ఇచ్చిన స్తోత్రాలు చదివినా తరించవచ్చు, లేదా నామాన్ని పట్టుకున్నా తరించబడతారు. ఇందులో మనకి మహాద్భుత స్తోత్రం శ్రీ శివ మానస పూజా స్తోత్రం. మొదట ఆ పరమశివ రూపమైనటువంటి జగద్గురువులకు మానసికంగా సాష్టాంగ నమస్కారములు. ఆయన ఎటువంటి మానసిక స్థితిలో ఈ ఐదు శ్లోకాలు రాశారో వాటి అర్థం చూస్తే మనకు కొంత అవగతం అవుతుంది. నాలుగవ శ్లోకంలో వేదాంత సారమంతా ఇమిడి ఉంది, గమనించండి. ఆత్మ, శరీరం, ఇంద్రియాలు, ప్రాణము, కర్మలు, నిద్ర అన్నీ ఆ భగవంతుని కొరకే అన్న భావన ఎంత అందంగా భక్తితో శుద్ధ అంతఃకరణంతో భావించారో శంకరులు ఇంతకన్నా విడమర్చి చెప్పేదేముంది చెప్పండి. సృష్టిలో దేహమే దేవాలయము, జీవుడే సనాతన దైవము అని మనకు ఒక కవి శంకరుల సందేశాన్ని చెప్పారు కూడా. మానసిక సంకల్పము, మానసిక శుద్ధి ఉంటే చాలండి. దానికోసమే కదా ఈ బాహ్య శుద్ధి, ఆచారము, నియమము, ఉపచారాలు, నిష్ఠ లాంటివి. మనము తప్పు చేస్తున్నామో లేదో, సరైన మార్గంలో ఉన్నామో మన మనస్సుకు తప్పకుండా తెలుస్తుంది. దానిని మీరు బయటికి చెప్పక్కర్లేదు, మీ పనులలో చూపిస్తే చాలు. చరాచరమైన ప్రతి వస్తువు, ప్రాణిలో ఆ పరమాత్మ ఉన్నాడు. అద్వైత సిద్ధాంత సారం ఇదే. స్థావర జంగమ రూప అని వాగ్గేయకారులు ఆ రాముని స్తుతించిన ఆత్మాత్మం అని శంకరులు కింద విధిన శివుని పూజించిన అన్నీ ఆ నిరాకర నిరామయ నిరంజనునికే.
ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవః ప్రతిగచ్చతి. ఆకాశం నుంచి కింద పడిన ప్రతి నీటి బిందువు వాగు, వంక, సెలయేరు, నది ద్వారా సాగరంలో కలుస్తోంది కదా. మన శరీరం ఇచ్చి జ్ఞానం పొంది మోక్షం వైపు అడుగు వేయమని ఈశ్వరుడు ఈ శరీరం ఇచ్చినా అజ్ఞానానికి అవేమీ పట్టట్లేదు. మన అజ్ఞానం వలన మనకు అవేమీ తెలియట్లేదు. విషయ సుఖాలే మధురమని అంటున్నాం మనం. కొంతమంది నిజంగానే సమయం లేకుండా ఉంటారు. అందుకే అందరి కోసం శంకర భగవత్పాదులు అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని, ఈ శివ స్తోత్రాన్ని ఒకటి మనకి ఇచ్చారు. అదే శివమానస పూజా స్తోత్రం. దానిని తాత్పర్యం చదువుకుంటే ఈశ్వరుడికి అన్ని ఉపచారాలు చేసినట్టే అని శంకరుల యొక్క అభిమతం. అందుకే ఈ వివరణ అంతా మనం ఇస్తున్నాం. అసలు అలా పూజ హృదయంలో నిత్యం జరగాలి, లేదా కనీసం ఉభయ సంధ్యల్లో చేసి హృదయాన ఆ ఈశ్వరుడిని నిలుపుకోవాలి అని శంకరుల వారి ఉద్దేశం. చూద్దామా అదేంటో మనం. శ్రీ శివమానస స్తోత్రం. రత్నై కల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతి చంపక బిల్వపత్ర రజితం పుష్పం చ ధూపం తదా దీపం దేవదయానిదే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. ఓ పశుపతి, నీకు నేను పూజ ఇలా చేస్తున్నాను. రత్న ఖచితమైన ఆసనమును సమర్పిస్తున్నాను. గంగాజలముతో అభిషేకం చేస్తున్నాను. నానా రత్నములచే అలంకరించబడిన దివ్యమైన వస్త్రము సమర్పిస్తున్నాను. కస్తూరి మిశ్రితమైన గంధము నీకు అలదుతున్నాను. మల్లెలు, చంపకాలు, మారేడు దళాలు, ధూపము, దీపము నీకు సమర్పిస్తున్నాను. ఈ ఉపచారములన్నీ దేవా నా హృదయములో కల్పిస్తున్నాను. ఓ దయానిధి, స్వీకరించు. సౌవర్ణే నవరత్న కండకచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదతీతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు.
శంభో, నీకు నేను భోజనం ఇలా అర్పిస్తున్నాను. రవ నవరత్న ఖచ్చితమైనటువంటి స్వర్ణ పాత్ర ఎందు, నవరత్న ఖచ్చితాలతో ఉన్న ఈ స్వర్ణ పాత్ర ఎందు పాయసము, నెయ్యి, పంచభక్ష్యాలు, పాలు, పెరుగు, అరటిపండు, పానకము, శాకములతో అర్పిస్తున్నాను. శుద్ధ జలము, రుచికరము, కర్పూరముతో కూడినది అయినటువంటి తాంబూలము సమర్పిస్తున్నాను. నీకు ఈ భోజనం ప్రభువు నా హృదయంలో కల్పిస్తున్నాను, స్వీకరించుము అంట. ఛత్రం చామరయోర్యయుగజం ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణావేణి మృదంగ కహల కళా గీతంచ నృత్యం తదా. వీణావేరి మృదంగ కహల కళా గీతంచ నృత్యం తదా. సాష్టాంగ ప్రణతి స్తుతిర్బహువిధ ఏతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజా గృహాణ ప్రభో. శివా, ఇక నీ భోజనానంతరం ఉపచారాలు చూడవయ్యా. నీకు ఛత్రం పడుతున్నాను, రెండు చామరలతో వీస్తున్నాను, విసనకర్రతో గాలిని వీస్తున్నాను, నిర్మలమైన అద్దము సమర్పిస్తున్నాను, వీణ, వేరి, మృదంగ వాద్యాలు, కోలాహలంతో గానము, నృత్యము సమర్పిస్తున్నాను. నీకు సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను, నిన్ను బహువిధాలుగా స్తుతిస్తున్నాను. ఈ సమస్తము ప్రభో నీకు నా హృదయములో చేసే ఈ పూజను స్వీకరించు నాయనా. ఆత్మాత్మంగిరిజామతి సహచర ప్రాణ శరీరం గృహం పూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరో యజ్జత్కర్మ కరోమి దత్తతఖిలం శంభో తవారాధనం. శంభో, నీవే నా ఆత్మవు, అమ్మవారు నా బుద్ధి, నా ప్రాణాలు నీ సహచరులు, నా శరీరము నీ ఇల్లు, నా ఇంద్రియం భోగాలు నీ పూజా వస్తువులు, నా నిద్ర నీ సమాధి స్థితి, నా నడక నీ ప్రదక్షిణం, నా మాటలన్నీ నీ స్తోత్రాలు. శివ, నేను ఏ ఏ పనులు చేస్తున్నానో అని అన్నీయు నీ ఆరాధనయే నాయనా.
కరచరణ కృతం వా కర్మ వా కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వం జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వం జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. శ్రీ మహాదేవ శంభో, కరుణా సముద్ర, నేను కరచరణాదులతోనూ శరీరంతోనూ మాటలతోనూ నా చేతలతోనూ చెవులతోనూ కళ్ళతోనూ మనస్సుతోనూ చేసినటువంటి అపరాధాలు అవి చేయదగినవైనా కూడా చేయకూడనివైనా సరే వాటన్నిటినీ క్షమించు. ప్రతిరోజు చదువుకుందాం, ఈశ్వరుడి వైపుకి ఒక్కొక్క అడుగు వేద్దాం. అందున బాహ్య పూజ కంటే అంతరమున చేసే పూజకే త్వరగా పలుకుతాడు శంకరుడు. అదే విషయం చెబుతుంది కదా పార్వతి పరమేశ్వరుల పరిణయ ఘట్టం. అదే విషయాన్ని మనకి తెలియజేస్తుంది. ఎక్కడ? పార్వతీ పరమేశ్వరుల పరిణయ ఘట్టం. సర్వేజన సుఖినో భవంతు.